సోమలమ్మ అమ్మవారి 7వ వార్షికోత్సవ జాతర మహోత్సవం కాకినాడ జిల్లా జగ్గంపేట గవర్నమెంట్ హై స్కూల్ సమీపంలో వేంచేసి ఉన్న శ్రీ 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 సోమాలమ్మ తల్లి అమ్మవారి సప్తమ 7వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
ఈ సందర్భంగా సోమవారం అమ్మవారి మూల విరాట్కు పంచామృత అభిషేకాలు, విశిష్ట అలంకరణ, కుంకుమ పూజలు అనంతరం అష్టోత్తర శత పౌర్ణమి మహాహోమం నిర్వహించారు. సాయంత్రం ఆలయ కమిటీ సభ్యులు, భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి, ముమ్మిడివరపు లలితబాబు ఆధ్వర్యంలో మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జాతర మహోత్సవంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ 9 శుక్రవారములు సోమాలమ్మ అమ్మవారి ముడుపు పూజ చేసినచో కోరిన కోర్కెలు సిద్ధిస్తాయని అన్నారు. జాతర మహోత్సవంలో డీజే సౌండ్ బాక్సులతో, మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులతో, బాణాసంచా కాల్పులతో, గరగ నృత్యాల ప్రదర్శనతో, చండా వాయిద్యములు, కాళికా నృత్య ప్రదర్శనలు, గోవింద నృత్య ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు. 16వ తేదీ శుక్రవారం వేలాది మందికి మహా అన్న సమారాధన కార్యక్రమం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Jeenu Manibabu, Jaggampeta circle inspector YRK Srinivas, BJP incharge Datla Krishnavarma, Jaggampeta panchayat secretary Shiva, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సోమారమ్మాయ నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
గృహే మునయో మునయో గృహే గృహే మునయః
మునయో వసాత వసాత మునయో మునయో వసాత
దేవానాం దేవానాం
పార్థివాయ దేవాయ సర్వో దేవా దేవాయ నమః.
బ్రహ్మాయురాయుర్భవ ధాన్యో ధనం భవతి సదాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ
ద్వాదశ
సప్తతి అగ్ని
సప్తయో నీరాప్ర జగ్గారో నామధేయస్య
సర్వదా
మే శ్రియమావహ ప్రజయా పతిర్మిథునైర్జాయతే ఏవం విదుషో శ్రేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సోమాలమ్మ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. దండి ధర్మయచ్చదు ఆస్వాహారుడమంతరభో ధ్రువదృష్టావిధవాంచందు మా కురుడి ఏం కాదు పట్టండి.
ధ్రువం విశ్వమిదం జగదు
రాష్ట్రముధార్య అభిదిష్ట జై సోమాలమ్మ తల్లికి, జై సోమాలమ్మ తల్లికి, జై సోమాలమ్మ తల్లికి.
ధారయ. జై సోమాలమ్మ తల్లికి.
విషయం చెప్ప రండి.